హలో అండి, అందరికీ నమస్కారం. అస్సలం అయికం. Welcome to Uzma's K World. I Uzma Shaik. Guys, ఈరోజు మీ అందరి కోసం Helathy and tasty recipe nuvvula palli chekka అండి. ఇది హెల్త్కి చాలా మంచిది అండ్ గర్ల్స్లో మెయిన్లీ పీరియడ్స్ కానీ హార్మోన్ ఇన్బ్యాలెన్స్కి అండ్ మెయిన్లీ హెయిర్ ఫాల్కి కూడా చాలా మంచిదండి. బాడీలో బ్లడ్ కూడా బాగా ఇంప్రూవ్ కూడా అవుతుంది. సో లేట్ చేయకుండా ఈ రెసిపీ గురించి అయితే చూసేద్దాము. చాలా ఈజీగా అయితే అయిపోతుందండి. అయితే 5 నిమిషాల్లో అయిపోతుంది ఇది. సో చూసారా, ఈ విధంగా ఉంది. మనకి హార్డ్గా కూడా ఉండదండి. ఇలా తుంపితే అలా తునిగిపోయేటట్టు ఉంది. చూసారా, జస్ట్ ఇలాగే. సో ఇదే ప్రాసెస్లో మా అమ్మ చేసి చూపిస్తుందండి. సో లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే 1 కేజీ వరకు పల్లీలు అయితే ఇలా ఫ్రై చేసి పొట్టు తీసి అయితే పెట్టుకున్నాను. సో 1 కేజీ పల్లీలకి 1 కేజీ బెల్లం అయితే తీసుకోవాలండి. సో బెల్లం మొత్తం ఈ విధంగా వేసి బౌల్లో ఆ విధంగా వేసి అందులో కొన్ని వాటర్ వేసి వీటిని అయితే ఇప్పుడు మెల్ట్ అయ్యే వరకు అయితే మెల్ట్ చేయాలండి. సో బెల్లం అయితే చిన్నగా ఇలా అయితే మెల్ట్ అవుతుంది. సో ఇలా అయితే మనం చిన్నగా కలుపుతూనే ఉందాము. ఒక 2 మినిట్స్కి అయితే ఈ విధంగా మెల్ట్ అయిపోతుంది. సో చూసారా, ఈ విధంగా అయితే మెల్ట్ అయిపోయింది. దీన్ని కంటిన్యూగా ఇలా తిప్పుతూనే ఉండాలండి. జస్ట్ అలా మనకి ఒక ఉండలాగా రావాలి బెల్లం అయితే. నేను అది కూడా ఎలా అనేది చూపిస్తాను. సో ఇలా అయితే ఇప్పుడు వేడవుతూ ఉంది. దీన్ని ఒక 5 మినిట్స్ వరకు అయితే మనము ఇలా కంటిన్యూగా కలుపుతూనే మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు అయితే దాన్ని ఈ విధంగా అయితే మనం ఉడికించుకోవాలండి. కానీ ఏ మాట కా మాట బెల్లం ఉడుకుతున్నప్పుడు స్మెల్ ఉంటుందండి. ఎంత బాగుంటుందంటే అంత ఖుష్బుగా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఈ విధంగా బెల్లం ఉడుకుతూ ఉందండి. చూసారా, ఈ విధంగా ఉంది. సో ఇప్పుడైతే ఇది దగ్గర దగ్గరకు అయితే వస్తుంది. ఒకసారి వాటర్లో వేసి ఈ పాకం ఎలా ఉందని చూద్దాము. సో ఇలా అయితే బౌల్ లాగా అవుతుందండి. ఇలా బౌల్ లాగా అవ్వాలి. సో వాటర్లో వేసి పాకం చూస్తున్నారు. ఇంకొక సెగ అయితే తగలాలి. సో ఇంకొక 1 or 2 minutes వరకు అయితే మనం వీటిని అయితే ఉడికించుకుందాము. ఇలా కంటిన్యూగా తిప్పుతూ ఉండాలి, లేకపోతే పొంగిపోతుందండి పాకం మొత్తం పైకి వచ్చేసి. సో ఈ విధంగా చూస్తే బెల్లం అలా జిగటగా ఉంది కదా, ఇది పర్ఫెక్ట్ అండి. సో ఒక్కసారి మొత్తము కలిపి మళ్ళీ వాటర్లో వేసి అయితే చూద్దాము. ఇప్పుడైతే ఇలాగే ఉడుకుతూ ఉందండి. ఇందులో మనం ఏ టైప్ ఆఫ్ ఆయిల్ కానీ లేకపోతే ఘీ కానీ ఏమీ వేయలేదు. సో ఇప్పుడైతే ఇలా ఉడుకుతూ ఉన్న దాన్ని ఒక ప్లేట్లో వాటర్లోకి వేసి మళ్ళీ మనం మొత్తము ఒక ముద్ద అయ్యే విధంగా ఈ విధంగా చూసి ఇప్పుడైతే మొత్తము కలుపుకోవాలండి. దీన్ని కూడా ఒక బాల్ వచ్చే విధంగా చేస్తే మనము అనుకున్న పాకం అయితే పర్ఫెక్ట్గా వచ్చినట్టు లెక్క. సో ఈ విధంగా అయితే వచ్చింది, ఇది పర్ఫెక్ట్ అండి. సో ఇక మనం అయితే పాకాన్ని దింపేద్దాము. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ వరకు అయితే నేను నెయ్యిని వేస్తున్నాను. సో నెయ్యి వేసి ఇలా ప్లేట్ అంతా ఈ విధంగా అయితే స్ప్రెడ్ చేసుకోవాలండి మొత్తము, ఎందుకంటే మనం వేసిన తర్వాత ఆ చెక్క అనేది ఈజీగా రావడానికి. సో ఇప్పుడైతే మనం పాకం దింపేసాం కదా, ఇందులో ఒక 100 గ్రామ్స్ వరకు అయితే నేను నువ్వులు వేస్తున్నానండి. తర్వాత కేజీ వరకు మనం పల్లీలు ఫ్రై చేసాం కదా, అలా రెండు విడతలుగా వేయాలండి. ఇప్పుడైతే ఒకటి వేసాము. సో ఇది కొంచెం కలిసిన తర్వాత ఇప్పుడైతే ఇందులో ఇంకొక హాఫ్ వరకు వేసి మళ్ళీ కలుపుదాము. సో ఇప్పుడు ఇంకొక మిగిలిపోయిన హాఫ్ కూడా వేసాము. సో ఇది మొత్తము ఒకసారి అయితే కలుపుకోవాలండి. ఇది బెల్లం చూడ్డానికి మనకు కొంచెం లూజ్గా ఉంది, బట్ మనం దీన్ని అయితే ఫ్యాన్ కింద ఆరేస్తాం కాబట్టి అది మనకి కావాల్సిన కన్సిస్టెన్సీలో వచ్చేస్తుంది. మనకి చెక్కకి కూడా ఈజీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మొత్తము ఒకసారి అయితే కలిపేసి మనం ముందుగా నెయ్యి రాసుకున్నాం కదా, ఆ ప్లేట్లో అయితే వెయ్యాలి. సో ఈ ప్లేట్లో వేయగా ఇది ఎక్కువైపోయిందండి, అందుకే నేను ఇంకా 2 ప్లేట్లో కూడా వేసేసాము వేరుగా, దానికి కూడా నెయ్యి రాసేసి. సో ఇలా 3 ప్లేట్స్ వరకు అయితే మేము చేసాము. ఇందులో అయితే ఎక్కువగా పొంగిపోయిందండి, అందుకే మేము వేరే దాంట్లో వేయాల్సి వచ్చింది. ఇది చాలా పెద్ద ప్లేటు, బట్ ఫిర్బీ ఇందులోకి అయితే సరిపోలేదు. సో 3 కూడా ఈ విధంగా అయితే చేసుకొని ఫ్యాన్ కింద ఒక 5 మినిట్స్ అయితే అలా గాలికి ఆరేయాలండి. 5 మినిట్స్ తర్వాత చూసారా, చెక్క అయితే ఈ విధంగా ఉంది, పల్లీ చెక్క. సో ఇంతే ఈజీ అండి, అన్నీ కూడా ఈ విధంగా తీసేసి పక్కన పెట్టుకోవడమే. సో ఇంతే, చాలా సింపుల్ అండి. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను, చాలా సింపుల్ అండి. అండ్ ఈ వీడియోకి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching guys, love you, bye.